ప్రభుత్వ ఆసుపత్రిలో నిన్న రాత్రి నర్మేట మండలంలో అన్మైండ్ కార్మికుడు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి అన్మైండ్ కార్మికుడు బానోతు రాజు ప్రమాదానికి గురై విద్యుత్ ప్రమాదంలో మరణిస్తే దానికి బాధ్యులైనటువంటి సంబంధిత ఏఈని కానీ ఏఎల్ఎంను కానీ సంబంధిత నర్మేట విద్యుత్ శాఖ వాళ్ళను అరెస్టు చేయకుండా పోలీసులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, సంబంధిత అధికారులు కుమ్మక్కై నిన్న రాత్రి నుండి ఈ రోజు వరకు, ఈ రోజు ఈ సమయం వరకు కూడా బాధిత కుటుంబానికి న్యాయం చేసే పద్ధతిలో కనపడట్లేదు. ఇవాళ మార్చూరులో తీసుకొచ్చి, మార్చూరులో బానోతు రాజు అన్మైండ్ కార్మికుడిని తీసుకొచ్చి చనిపోతే ఆయనను తీసుకొచ్చి మార్చూరులో పెట్టి తాళం పెట్టిన పరిస్థితి ఉన్నది. కుటుంబ సభ్యులకు కనీసం చూపించని పరిస్థితి ఉన్నది. ఉదయం నుండి బంధువులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున వచ్చి ఆసుపత్రిలో ఉంటే మేము చర్చలు జరుపుతాం, బాధితుల కుటుంబంతో మాట్లాడతాం, న్యాయం చేస్తామని చెప్తే ఇప్పటికి కూడా కనీసం కూడా ఎలాంటి రెస్పాన్స్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటిదాకా డిపార్ట్మెంట్లో పనిచేయించుకొని అధికారుల నిర్లక్ష్యంతో, విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల చనిపోయినటువంటి బాధిత రాజు కుటుంబానికి, బానోతు రాజు కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కనపడటం లేదు. అధికారులు మభ్యపెడుతున్న పరిస్థితి ఉన్నది. వీళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి Telangana United Electricity Employees Union CITU Jangaon జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని, విద్యుత్ శాఖ అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ భార్యను వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియకుండా పోస్ట్ మార్టం చేయకూడదు. ఇందులో ఏదో అనుమానాలు కనపడతా ఉన్నాయి. ఈ కుటుంబానికి అన్యాయం చేసే పరిస్థితి కనపడతాం తప్ప న్యాయం చేసే పరిస్థితి కనపడట్లేదు. అందుకే ఇక్కడ చర్చలు జరగాలంటే మార్చూరు దగ్గర కుటుంబ సభ్యులు, మార్చూరు దగ్గర యూనియన్లతోటి కానీ వచ్చిన పెద్ద మనుషులతోటి కానీ వారి సమక్షంలో ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పాల్సింది పోయి దానికి కారణమైన వాళ్ళని ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనపడతా ఉన్నది. దీనికి సంబంధిత ఎస్సీ గారికి, డిఈ గారికి, ఈ ఉన్నత అధికారుల దృష్టికి యూనియన్ తరఫున ఉదయమే తీసుకుపోయినప్పటికీ ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదు అని అంటే ఒక అన్మైండ్ కార్మికుడు మరణించిన తర్వాత వీళ్ళ ప్రాణాలు గాలిలో దీపాలుగా ఉన్నాయి. వీళ్ళ కుటుంబాలు వీధిన పడే పరిస్థితి ఉన్నది. ఆయన నిరుపేద కుటుంబం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, ఇద్దరు వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. ఆ కుటుంబానికి జీవనాధారం అతడే. చనిపోతే మాత్రం ఇవాళ ఈ అత్యంత దారుణంగా ఉండడం అనేది దీన్ని మేము తీవ్రంగా ఈ అధికారుల తీరును ఖండిస్తున్నాం. ఈ కుటుంబానికి అన్యాయం చేస్తే సిఐటి యూనియన్గా మేము సహించేది లేదని చెప్పేసి అధికారులను హెచ్చరిస్తున్నాం. జనగామ జిల్లా వ్యాప్తంగా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు సంబంధించినటువంటి యూనియన్లో పనిచేస్తున్నటువంటి కార్మిక